ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఆయన మనసు ఎటువంటిది అంటే దేవుడయుండి దాసుని రూపము ధరించినది. దరిద్రుడనైన నాకై సింహాసనమును విడిచి భువికే తెంచి నాకు మనకు బదులుగా అవమానకరమైన సిలువను భరించింది. ప్రియులారా, ఆయనే అంత తగ్గించుకుంటే ఆయన పిల్లలముగా చెప్పుకుంటున్న మనము ఆ తగ్గింపు ఆయనకున్న మనస్సు ఏ కోశానా లేదు. ఎంత మట్టుకు నేను నీకంటే గొప్పవాడిని, గొప్పదానను అని చెప్పుకునే ప్రయత్నమే తప్ప తగ్గింపు స్వభావము కొంచెమైనా లేదు. ప్రిలారా, ప్రభు పరిచర్య చేయమంటే పెత్తనము చేయడానికే ప్రాకులాట తప్ప ప్రియరక్షకుని తగ్గింపుకు మన జీవితాల్లో స్థానమే లేకుండా పోయింది కదా. సంఘాలు విడిపోతున్నా, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నా దానికి కారణం ఆధిపత్యాన్ని చెలాయించడానికి పడే ప్రాకులాటే కారణం కదా. అసలు మనము అతిశయించడానికంటూ మనకేముంది? ప్రియులారా, దేవుడైన వాడే దాసునిగా మారితే హెచ్చించుకోవడానికంటూ ఏముంది? ఈ లోకములో మనకెంత ఉన్నా అది కనీసం మన సమాధి వరకు కూడా రాదు కదా. ఆయన పిల్లలముగా ఆయనకున్న మనసును కలిగి ఉందాం. ప్రియులారా, సర్వమానవాళి నిత్య నాశనానికి పోతున్నారు. వారి కొరకు నీ ప్రాణాన్ని పెట్టాలి అంటే విధేయత ప్రశ్నించదు. అందుకే సిలువ మరణము పొందినంతగా ఆయన విధేయతను చూపించాడు. ఆయన పిల్లలు అని చెప్పుకుంటున్నాము గాని ఆయనకున్న మనసు మనకు లేక అవిధేయులుగానే జీవిస్తున్నాము కదా. ప్రియులారా, మన పాపపు జీవితము నుండి దేవుడు మనకు దైవికమైన స్వభావమును అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడు. పాపపు జీవితములో ఉన్న మనలను ఆయన రక్తము ద్వారా కడిగి తన స్వభావమునకు మారుస్తాడు. ఎప్పుడంటే ఈ లోకాశలన్నిటినీ విడిచిపెట్టి క్రీస్తు మనసుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. మరియు మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాం. మరియు ఆయన ఎట్టివాడయున్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము అన్న వచనముల ప్రకారం ప్రిలారా, యేసు ప్రభు ఎలా ప్రకాశించాడో ఆ విధముగానే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును కూడా మారుస్తాడు. యేసు గుణగణములున్న భక్తులు ఉన్నప్పుడే ఈ లోకములో యేసు పోలికగా మార్చబడతారు. ప్రిలారా, ఈరోజు ఈ ప్రపంచంలో యవనస్తులను ఎక్కువగా ప్రభావితము చేసేదేంటంటే వారి స్నేహితులే. వారికెంత దగ్గరగా అంటే వారు లేకుండా జీవించలేనంత దగ్గరవుతారు. వారి స్నేహితులను మాత్రమే సంతోషపరచడానికి స్నేహితుల యొక్క మరియు అన్నదమ్ముల యొక్క అక్క చెల్లెల యొక్క పెళ్ళిళ్ళకెళ్తారు. వారి పుట్టినరోజులు పార్టీలకు కాదనకుండా వెళ్తారు. స్నేహితులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. గంటల తరబడి మాట్లాడుతారు. వారితో మాట్లాడుతుంటే సమయము పోయేది కూడా తెలియదు. ఈనాటి యవనస్తులను ఎక్కువగా బాధిస్తూ వారి యొక్క ఏకాగ్రతకు భంగము కలిగించే ముఖ్య విషయాల్లో ఇవి చాలా ముఖ్యమైనవి. చదవడానికి కూర్చుంటారు కానీ మనసుండదు. వారి మనసు మరి దేని కొరకో తాపత్రయపడతా ఉంటుంది. ప్రిలారా, ఈనాటి యవనస్తులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య ఇదే. వారి చదువులపై తప్ప మిగిలిన అన్ని విషయాల్లో చురుకుగా పాల్గొంటున్నారు. తల్లిదండ్రులైతే పిల్లలను గూర్చి కొండంత ఆశలు పెట్టుకొని కలలు కంటున్నారు. కష్టపడి మంచి పాఠశాలలో, పేరుగాంచిన కళాశాలలో అడ్మిషన్ సంపాదిస్తే వారేమో బాధ్యతరహితంగా ప్రవర్తిస్తున్నారు. పిల్లల కోసమని తల్లిదండ్రులు ఇల్లులే మారతారు, వారి ఊర్లే ట్రాన్స్ఫర్లు చేయించుకుంటున్నారు. చివరికి ఏమవుతుందంటే వారి పిల్లలు చదువులపైనే ఆసక్తి కోల్పోయి తల్లిదండ్రుల దుఃఖానికి కారణమవుతుంటారు. మరికొంతమంది యవనస్తులు మరి గడుగ్గాయిలే. వారేమంటారంటే చదువుకోవాలి, దాంతోపాటు వినోదము కూడా ఉండాల్సిందే అని పట్టుబడుతున్నారు. ఇదేమైనా సాధ్యమేనా? వాస్తవానికి ఇది సమంజసమేనా? మీరే ఆలోచించుకొని చూడండి. రెండింటికి ప్రాధాన్యతనివ్వడం అసంభవమే కనుక ఏదో ఒకదానిపైనే ధ్యాస పెట్టాలి. ప్రిలారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకొనండి. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుగా నుండనేరడు. ఒకడు ఒకనికి ద్వేషించి ఒకనిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు అని చెప్పబడినట్లుగా ఒక మాటలో చెప్పాలంటే ఈనాటి యవనస్తులకు ఏది ముఖ్యమైందో అర్థము కావడం లేదు.
టీవీ, ఇంటర్నెట్, సినిమాలు, స్నేహితులు వీటిలో ఏది ముఖ్యమైనది? వీటికంటే చదువు ఎంత ముఖ్యమైనదనే విషయం అర్థం చేసుకోవడం లేదు. ప్రియులారా, ఇందులో ముఖ్యత్వం తెలియక అర్ధాంతరంగా చదువులను వదిలిపెట్టిన వారు కూడా ఉన్నారు. ఎందుచేత ఇలా జరుగుతుంది, కారణమేంటి అని మనము ఆలోచన చేసినట్లయితే కారణమొకటే, మనం ఎక్కువగా ప్రేమించే వాటికే ఎక్కువగా ప్రాధాన్యతనిస్తాం. ఎక్కువగా స్నేహితులతో ముచ్చట్లాడితే వారిపైనే కదా ఎక్కువగా ప్రీతిని చూపిస్తాం. అలాగుననే టీవీని ఎక్కువగా చూడడం, ఇంటర్నెట్లో ఎక్కువగా సమయం గడపడం ద్వారా పాపములో చిక్కుకుపోయే ప్రమాదముంది. అపవాది మనలను మోసగించుట కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. పాపములో పడేటప్పుడు మనకు తెలియకుండానే పడిపోతాం. అపవాది మనలను వంచిస్తాడనే విషయాన్ని మర్చిపోకండి. ఎందుకంటే నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, అపవాది వంచనకు మీరు లోనైనప్పుడు చదువులపైన ఆసక్తి ఎక్కడుంటుంది? పూర్తిగా చదువులపైనే విరక్తి కలుగుతుంది. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు ఈ విషయము ఏమని హెచ్చరిక చేస్తున్నాడంటే, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండుడి అన్న వచనము ప్రకారం దేవునికి ప్రథమ స్థానం ఇచ్చామంటే తప్పకుండా మంచి అలవాట్లే మనలో ఉంటాయి. దురలవాట్లకు చోటే ఉండదు. ఏ విధంగా అయినా మనలను తన స్వరూపముగా మారుస్తాడు. అనగా ఈ వాక్యము వినుచున్న మీరు కూడా దేవుని యందు శ్రద్ధ భక్తులతో జీవించుచు ఆయనకు సమీపముగా ఉన్నట్లయితే నిశ్చయముగా మిమ్మును తన స్వరూపమునకు మారుస్తాడు. ఎందుకంటే క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుని వాక్యము చెప్పుచున్నట్లుగా మీరు రూపాంతరమొందితే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉన్నప్పుడు ఆయన మీ పాపములను సిలువలో కొట్టివేసి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ చుట్టూ రక్షణ కంచె వేసి మిమ్మును తన స్వరూపమునకు మార్చి రక్షిస్తాడు. ప్రియులారా, ఈ వాక్యము వినుచున్న మీ చుట్టూ రక్షణ కంచె వేయటం మాత్రమే కాదు, మిమ్మును తన స్వరూపమునకు రూపాంతరపరిచి మీ కుటుంబాలలో ఐక్యతను కలిగించి మిమ్మను సంతోష సమాధానాలతో దీవిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఎంతటి అనుకువ, మృదుత్వం, సాత్వికము కలిగి ఉన్నారంటే తనను బాధిస్తున్న వారి కొరకు సైతం ప్రార్థించే మనసు గలవాడాయన. ఇట్లాంటి లక్షణాలు ఆయన పిల్లలముగా మనలో ఏ కోశాన లేవు.
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి అన్న వచనము ప్రకారం ఆయన ఎంత శ్రమపడ్డారంటే చివరి రక్తపు బొట్టును సహితం కార్చే వరకు కూడా శ్రమపడ్డారు కదా. మనకైతే చెమట పట్టడానికే వీలులేదు. ఏసీ లేకపోతే దేవుని మందిరానికి వెళ్ళడము కూడా కష్టమున్నట్లుగా ఉంది. ఇంకా కొందరి సేవకులను గూర్చి అయితే మనము మాట్లాడకపోవడమే మంచిదనుకుంటా. అయితే ఒక్క మాట, శ్రమలేనిదే కిరీటము దక్కదు, శ్రమలేనిదే సువర్ణము శుద్ధి కాదు. మన జీవితాలు కూడా అంతే. ప్రియులారా, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపిస్తారని సవాలు విసిరితే దానినెవరూ స్వీకరించలేకపోయారు. క్రీస్తు మనసును కొంత అర్థం చేసుకున్న మీరు ఇటువంటి మనసును కలిగి ఉండాలని నేను ప్రార్థనపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియులారా, గతించిన కాలములో మీరు విడిచిపెట్టిన పాపపు జీవితాన్ని, పాపపు క్రియలను మరలా చేయకుండా వాక్యానుసారమైన జీవితాన్ని జీవించండి. రక్షణానందమును కోల్పోయిన దావీదు చేసిన పశ్చాత్తాప ప్రార్థనను జ్ఞాపకము చేసుకుని దేవుని చిత్తానికి సమ్మతించే మనసు, ఆయన ఆజ్ఞలకు లోబడే మనసు మీరును కలిగి ఉండాలి. ప్రియులారా, పాపము విషయములో విరిగి పశ్చాత్తాపమును కలిగిన మనసును కలిగి ఉండాలి. ఎందుకంటే అదే దేవునికి ఇష్టమైన అర్పణ. దేవా, నా యందు శుద్ధ హృదయమును కలగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించమని ప్రతిరోజు ప్రార్థించే వారమై ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంచుతారు. శరీరానుసారమైన మనసు మరణము. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడనేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరని వాక్యము మనలను హెచ్చరిస్తా ఉంది. మోసము ఏదేనులోనే ప్రారంభమైంది. ప్రియులారా, ఒకరితో నొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసులు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు అని వాక్యము సెలవిచ్చినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వీటన్నిటిని విడిచిపెట్టి క్రీస్తు యేసునకు కలిగిన మనసును కలిగి ఉండండి. క్రీస్తు యొక్క సమరూపములోనికి మార్చబడి అనునిత్యము క్రీస్తుతో జీవించే ధన్యకరమైన జీవితాన్ని జీవించడానికి అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణ గల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన సర్వశక్తి గల దేవ, మీ మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించున్నాం. దేవా, వినయ భయభక్తులతో నీ కృపా సింహాసనం యొద్దకు ఈరోజు వచ్చాం. దేవా, నీ యందు మేము శ్రద్ధాభక్తులు కలిగి జీవించినట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. అయ్యా, మమ్మను నీ కృపచేత పాత్రులుగా మార్చుము. నీ కృపను కనికరమును మాపై కుమ్మరించుము. మేమెల్లప్పుడూ నీకు విధేయత కలిగి ఉండుటకు మాకు కృపను దయచేయము. అయ్యా, మేము కూడా క్రీస్తు సంబంధులమై ఉండుటకు మాకు నీ కృపను దయచేయము. మా కుటుంబములలో ఈరోజు మేము ఎదుర్కొను సమస్యలను నీ దివ్య సమాధానముతో భరించుటకు నీ దైవికమైన బలమును, ప్రేమను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మేము నీ భక్తుల వలె నీ యందు భయభక్తులు కలిగి ఉండునట్లు మమ్మను నీ స్వరూపమునకు మార్చి నీ వలె మమ్మను తీర్చిదిద్ది దీవించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ కుమారుడైన యేసు క్రీస్తుకు కలిగిన ఈ మనస్సును మేము కలిగి ఉండునట్లు మాకు సహాయము చేసి మమ్మను నీ దివ్య స్వరూపమునకు మార్చి దీవించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని నైనా మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా 10వ తరగతి పరీక్షలు రాస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయమును పొందుకొనులాగున బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డల పరీక్షల సమయంలో మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఎక్కర అవసరత ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని స్వీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, ఆందోళన, లోటు, అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.